హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఇది పండగల సీజన్ కదండి, కార్తీక మాసం. చక్కగా ప్రతి సోమవారం కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. ఇట్లా గుడికి వెళ్ళినప్పుడు ఇంట్లో అట్లా కొబ్బరికాయలు కొడుతుంటాం కదా. ఈ వచ్చిన కొబ్బరి చిప్పల్ని మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. పచ్చళ్ళుగా, స్వీట్స్గా, కూరలుగా, పప్పుగా కూడా చేసుకోవచ్చు. కొబ్బరి పప్పు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చేశానండి. అది చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం కొబ్బరి పచ్చడి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి సన్నటి సెగ మీద. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుని వేయించేసుకుందాం. వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇప్పుడు బాండీలో కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పచ్చిమిర్చి ఒక 5-6 తీసుకోండి. వేయించేసుకోండి. చూద్దామండి, ఇవి వేగిపోయినాయి, తీసేద్దాం ఇంకా. ఇప్పుడు నేను కొబ్బరి పచ్చడి చేసుకోవడానికి కొబ్బరి చిప్పలో ఒక చిప్ప తీసుకున్నానండి. ఒకవైపు ఉన్న చిప్ప అంతవరకే తీసుకున్నాను. మనం దంచేటప్పుడు ఇట్లా పచ్చిగా ఉంటే అందులో ఉన్న పాలు అన్నీ బయటకు వస్తూ చక్కగా గుజ్జులాగా బాగుంటుంది పచ్చడి. వేయించుకుని ఉంటేనే బాగుంటుంది. ఇలా నువ్వులు వేయించాను కదా, ఈ చలికాలం అని నేను నువ్వులు వేశాను. ఒక్కొక్కసారి నేను పల్లీలు కూడా వేసి చేస్తాను ఈ కొబ్బరి పచ్చడి అనేది. పల్లీలతో వేస్తే కూడా బాగుంటుంది. ఈ చలికాలం అని నేను నువ్వులు వేశాను. నువ్వులు వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. మనం రోట్లో దంచుకుందామండి కొబ్బరి పచ్చడి. మిక్సీలో కూడా వేసినా బాగుంటుంది. రోలు ఇలా శుభ్రంగా కడిగి తుడిచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ నువ్వులు ధనియాలు ఇందులో వేసుకుని దంచేసుకుందాం. జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చిన్నులపాయలు ఈ నానబెట్టుకున్నాము, కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. ఇది ఇందులో వేసి దంచేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, ఈ కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇందులో మనం ఈ కొబ్బరి ముక్కలు కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుందాం.
ఈ కొబ్బరి పచ్చడి మనం పచ్చిమిర్చితోనే కాకుండా ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. దాంతో కూడా చాలా బాగుంటుంది. అవి కొంచెం ఇవి కొంచెం రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, మరీ మెత్తగా దంచుకోకండి, ఇలా కచ్చపచ్చిగా దంచుకోండి, అప్పుడే బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. కొంచెం సరిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. చక్కగా ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి. ఇంకా మనం తీసేసి తాలింపు పెట్టుకుందాం. చూసారా ఎంత బాగుందో పచ్చడి, అసలు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం ఇందాక బాండీనే ఉంది కదండి, మనం ఆయిల్ వేసి వేయించుకున్నది, ఆ బాండీలోనే ఆ నూనెలోనే తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. కొబ్బరి పచ్చడి చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి. నేను చెప్పినట్టు మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.